నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవిశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము గొర్రెలు, పొట్టేళ్ళు, మేకలు, మేకపోతులు ఫీడర్ అండి, మేయడానికి ట్రైల్ అయితే మన రైతులు అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. అవి ఎక్కడ దొరుకుతాయి అనేది అయితే చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు మనము కదిరి మార్కెట్ యార్డ్ ముందర చూడొచ్చు,
రాయచోటి రోడ్డు.
K S M K K S M K iron mess ఇండస్ట్రీలో అయితే ఉన్నామండి.
ఏడు
ఇంతకుముందు మనము ఈ మెస్ ఇండస్ట్రీలో వచ్చేసి ఇషాక్ అనేసి అన్న చూడొచ్చు, పెద్ద వాళ్ళ కొడుకుది వీడియోలు అయితే చేసాము. ఇప్పుడు రైతుల కోసము వీళ్ళు మార్కెట్ యార్డ్ ముందరే అయితే షాప్ అయితే వీళ్ళది అయితే ఉంది. రైతుల కోసం స్పెషల్గా గొర్రెలు, మేకల, పొట్టేళ్ళ రైతుల కోసము ఇవైతే వీళ్ళే స్వయంగా తయారు చేపిస్తుంటారు అండి. ఇవి చూడొచ్చు ట్రేలు ఇవి. ఇవి వీటి వివరాలు అయితే పెద్ద అయిపోయి పెద్ద అయిపోయి నమస్తే పెద్ద పెద్ద ఇవి చెప్పండి, ఇవి ఎంత సైజు ఉంటుంది?
నమస్తే. పది అడీలు జంప్ ఉండదు.
ఇది పది అడుగులా?
జంపు
ఇది ఇట్లా
ఇట్లా ఒకటి ముక్కాలు.
ఒకటి ముక్కలు ఉంటుందా? ఒకటి ముక్కలు రెండు రెండు వరకు వస్తుంది అదండి. పది అడుగులు పొడవు, ఒకటి ముక్కలు రెండు అడుగుల వరకు పొడవు అయితే ఉన్నదండి. చూడొచ్చు ట్రే ట్రేలు. దీంట్లో ఎన్ని జీవాలు అయితే మనకు ఫీడ్ అయితే తినొచ్చు పెద్ద?
దీంట్లో ఇరవై ఇరవై జువాలు మేస్తాయి దీంట్లో.
ఇరవై జీవాలు మేస్తాయా? ఇరవై జీవాలు అయితే మేస్తాయంటే. ఐరన్ పెద్ద అయితే ఐరన్ మామూలుగా ఒక మనిషి ఎత్తేయచ్చా?
ఐరన్
తీసు బరువుగానే ఉంటుంది, బరువుగానే అయితే ఉంటుంది అంటండి.
బరువుగానే ఉండదు.
మామూలుగా చాలామంది మార్కెట్ యార్డ్ ముందరే అయితే ఉన్నది. ఎవరైనా కావాలంటే పెద్ద అయిపోయి ఫోన్ నెంబర్ అన్నీ ఉంటాయి, కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. అయితే ధర ఎంత పెద్ద అయితే?
రెండు వేల ఎనిమిది వందలు అమ్ముతూ ఉండదు. అలా దాంట్లో ఏమన్నారు తగ్గించి రెండు వేల ఏడు వందలకి ఇస్తా ఉన్నాము.
రెండు వేల ఏడు వందలకి ఇస్తున్నా. చెప్పేది ఎనిమిది వందలు చెప్తారు అదండి. పదికి రెండు సైజు, ఇట్లా పది ఉన్నది పొడవు, అడ్డం వచ్చేసి ఒక రెండు, ఒకటి ముక్కలు రెండు అయితే ఉన్నది.
రెండు
రెండు వేల ఎనిమిది వందలు ధర అయితే చెప్తారంట ఒక ట్రే వచ్చేసి. రెండు వేల ఏడు వందల వరకు వంద రూపాయలు బేర తగ్గించి ఇస్తామంటున్నారండి. ఈ రేట్లు అనేది స్టాండర్డ్ ఉంటుందా లేకుంటే ఏమన్నా?
లేదు, ఐరన్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే ఈ ధరలు ఉన్నాయి.
I
iron ఏం రేట్ ఉంటే ఆ రేటుకి ఇస్తాము. నూరు రూపాయలు తేడా ఉంటుంది మళ్ళా.
ఐరన్ అవునులే మళ్ళా అదండి. పెద్ద అయిపో చెప్తున్నది ఏమంటే ఐరన్ రేట్లను బట్టి ఈ ట్రైల్ రేట్లు అయితే ఉంటాయి అంటున్నారు.
ఐరన్ రేటు తగ్గితే తగ్గించి ఇస్తాము, పెరిగితే పెంచి ఇస్తాము అన్నట్టుగా పెద్ద అయిపోతే చెప్తున్నారండి. అయితే ఇంకోటి పెద్ద, మన గొర్రెలు మేకల పొట్టేళ్ళ కోసం మీరు ట్రేలు అయితే ఉన్నాయి. ఇది పదికి రెండు అయితే ఉంది. దీంట్లో చిన్న సైజు కానీ కావాలంటే ఉన్నదా?
చిన్న సైజు కూడా ఉండదు, ఎనిమిది అడీలు ఉండదు, రెండు వేల ఐదు వందలు పడుతుంది అది.
ఎంత సైజు ఉంటుంది? ఎనిమిదికి ఎనిమిదికి రెండు అదండి. ఎనిమిది పొడవు ఉంటుంది, రెండు వెడల్పు ఉంటుంది.
ఎడల్పు ఉంటుంది.
రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలు పడుతుంది అంతేనా? రెండు సైజులైనా వేరే సైజు నూరు రూపాయలు తగ్గుతుంది.
దాంట్లో కూడా నూరు రూపాయలు తగ్గుతుంది
రెండు సైజులే.
ఇప్పుడు ఉండే రేట్లకు బట్టి.
అవునులే, ఇప్పుడున్న రేట్లు బట్టి వంద రూపాయలు అట్లా ఇట్లా చూసుకొని ఇస్తుంటారు. ఇంకా మన ఛానల్ నుంచి వస్తే పెద్ద అయిపోయి చెప్తే ఒకవేళ ఇంకా కొద్దిగా డిస్కౌంట్ కానీ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ శాఖ కానీ ఉంటారు, పెద్ద అయిప కానీ ఉంటారండి. అయితే ఈ రెండు సైజులైనా ఇంకా వేరే సైజులు కానీ ఉంటాయి పెద్ద.
అంటే పన్నెండు పన్నెండు సైజులు కూడా పదహైదు కూడా ఉన్నాయి మన తవ.
పన్నెండు పదహైదు అంటే ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి పది అండి, పది పొడవు, పన్నెండు పొడవు ఉన్నది, పదహైదు అడుగులు పొడవుగానే అయితే ఉంటాయంట.
జంపు ఇది పది
అంటే ఎవరైనా కస్టమర్లు మాకు ఈ సైజులో చేసి అంటే చేసేస్తారా?
చేసి అంటే చేసిస్తాము,
వాళ్ళ సైజుని బట్టి చేయిస్తారు.
సైజుని బట్టి చేసిస్తాము.
మీరు ముందుగానే ఆర్డర్ తీసుకొని.
ముందు ఆర్డర్ తీసుకొని మేము చేసిస్తే సిద్ధంగా ఉన్నాము.
అదండి, ఎవరైనా సైజు మన మనకి ఫలానా సైజే కావాలంటే ముందుగానే ఆర్డర్ చేసుకొని డబ్బులు అడ్వాన్స్ కానీ అమౌంట్ ఇచ్చేసి పెద్ద అయిపోలు చేయిస్తుంటారండి. ఇంకోటి పెద్ద, మనము గొర్రెలు మేకలు పొట్టేళ్ళకి ఈ ట్రేలు అయితే ఓకే. ఆవులు గేదెలకి ఏమన్నా మీ దగ్గర ట్రేలు ఏమన్నా ఉంటాయా?
దీంట్లోనే సైజు ఈ కమ్మి తీసి కింద వేసి జువాలు కూడా ఉపయోగం చేసుకోవచ్చు.
ఈ కమ్మి ఈ కమ్మి తీసి ఇక్కడ చూపించచ్చండి.
ఈ
ఈ కమ్మి మామూలుగా వచ్చేసి కిందికి,
వీటి వీటి కట్ చేస్తాము, ఇది వీటికి దింపేస్తాము. జువాల్ లేపి జువాలు కూడా ఉపయోగం చేసుకోవచ్చు, నీళ్ళు కూడా వేసుకోవచ్చు దీంట్లో.
అంటే కింద నుంచి హైట్ లేపుతారు, నీళ్ళుగానే వేసుకోవచ్చు. సైజు ఇంతేనా? ఇంకా ఏమన్నా అడ్జస్ట్మెంట్లు చేయొచ్చు అంటారా?
చేస్తాము అది కూడా.
అడ్జస్ట్మెంట్లు చేస్తారా? అయితే అదండి ట్రేలు. ఒకవేళ ఆవులు గేదెలకు కావాలన్నా కానీ ట్రేలు కానీ పెద్ద ట్రేలు కానీ చేయిస్తారు. నీళ్లు పెట్టడానికి కానీ కుర్తికి కానీ దానాకి కానీ ఏదైనా చేయిస్తారు. ఇప్పుడు ఎక్కువగా
ప్రతి దానికి వేసుకోవచ్చు. ఈ రేకు వచ్చి చిలుము కూడా రాదు, రాదు.
అవునా? అంటే ఎండకి వాన వా
ఏమన్నా వేసుకోవచ్చు, ఏమి చిలుము అనేది రాదు దీంట్లో.
అవునా? ఏం పెద్దగా స్పెషల్ దీనికి? ఎస్ఎస్ స్టీల్ ఉంటుందా? ఆ టైప్ ఉంటుంది అదండి. రేకు చిలుముగా రాదంటున్నారండి. అంటే ఎస్ఎస్ స్టీల్ కోటింగ్తో ఉండేటివి కొన్ని ఉంటాయి, అవి చిలుము పట్టని విధంగా అయితే తయారు చేస్తుంటారు. ఆ టైప్లో ఇది అయితే ఒక టైప్ అయితే కనిపిస్తుంది. ఈ ఈ ట్రే ఏం ట్రే పెద్ద ఇది?
ఇది కూడా ఇది పన్నెండు అడుగులు ఇది.
ఇది పన్నెండు అడుగుల చూడొచ్చండి. ఇది కానీ పొట్టేళ్ళ కోసమేనా?
పొట్టేళ్ళకి ఇది కూడా
చూడొచ్చండి.
జంప్ ఉండదు, అడుగులు కూడా ఉండేది ఆడుంది ఇట్లా చేసిండేది.
ఆ, ఆ. దీనికి మళ్ళీ స్టాండ్ వస్తుందా?
దీనికి స్టాండ్ వస్తుంది.
ఆహా.
ఇదే స్టాండ్ మాత్రమే ఉండిపోతుంది.
అవునులే. మనకి రౌండ్ కావాలన్నా కింద టైపు ఈ టైపు ఉంటుంది, ఇట్లా కావాలన్నా ఈ టైప్.
యా టైప్ అయినా వస్తుంది. ఇది ఇది వచ్చి స్కోర్ పైప్ ఇది, అది గుండుగా వస్తుంది.
ఎక్కువ యా టైప్ తీసుకెళ్తుంటారు పెద్ద? స్కో రౌండ్ వస్తుంది. ఇది స్కోర్ టైప్ ఉంటుంది, బాక్స్ టైప్ ఉంటుంది. ఇది వచ్చేసి రౌండ్ రౌండ్ షేప్లో అయితే ఉంటుందండి.
రౌండ్ అది.
ఆహా. ఇ- ఇది ఎంత ధర అయితే ఉన్నది? ఇవి అయితే
ఇది మూడు వేల మూడు వేల ఐదు వందలు అమ్ముతున్నాము. దీంట్లో పన్నెండు అడుగులు.
ఏది పన్నెండు అడుగులకా? ఆ,
ఇది దీనికి నాలుగు వస్తాయి కాళ్ళు.
నాలుగు కాళ్ళు వస్తాయి. అవును.
అందుకు ఇనుము కొంత జానా పడుతుంది దీంట్లో,
ఆహా. నాలుగు కాళ్ళు వస్తాయి. మామూలు కింద దానికి మూడు కాళ్ళే వచ్చినాయి.
మూడు కాళ్ళు.
అవునులే. దీనికి నాలుగు కాళ్ళు అయితే వస్తాయంట అండి. దీనికి ఇనుము చాలా పడుతుంది, మూడు వేల
పని కష్టము ఉంది దీంట్లో, అందుకే కొంత జాస్తినేది.
పనిక. అవునులే. మూ- ఉమ్, ఉమ్.
ఎడల్పు వస్తుంది కాబట్టి రేటు అట్లా ఉంటుంది.
రేటు అట్లే ఉంటుంది. ఎవరన్నా కావాలంటే దూర ప్రాంతాల వాళ్ళు ఇప్పుడు
కానీ దాన్ని పట్టిస్తాము వాళ్ళకు, మనం చెడగొట్టేది ఏముండదు.
ఆహా, అది కాదు పెద్దయ్య, ట్రాన్స్పోర్ట్లో ఏమన్నా పంపించే అవకాశం ఉంటుందా అనేది
ట్రాన్స్పోర్ట్లో మనం పంపేది ఉండదు. ఎంతమంది వెహికల్స్ వస్తే మనం ఎత్తి పంపించాలి.
ఎత్తి పంపిస్తాం. ఎందుకంటే మార్కెట్ యార్డ్ అయితే ముందరే ఉందండి. ఈ- ఆ ఎదురుగా సార్ అక్కడ చూపించచ్చనా? ఆ చెట్టు ఉన్నగా ఆ చెట్టు వెనకాలే మార్కెట్ యార్డ్ అవుతున్నది. చాలా మంది ఈ మార్కెట్ కానీ ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. గొర్రెలు మేకల సంత అయితే జరుగుతుంది. బుధవారం వచ్చేసి ఆవులు గేదెలు అవి ఆ సంత జరుగుతుంది.
ఆవులది ఉంటుంది,
చాలా మంది ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళకి మేకలు మేకపోతులు కొనుగోలు చేసే వాళ్ళు అయితే వస్తుంటారు. వచ్చి ఇక్కడే డైరెక్ట్గా అన్న వాళ్ళ షాప్లో వచ్చి అయితే కొనుగోలు చేసి ఆ, వాళ్ళ వెహికల్స్ ఉంటాయి కదా, వాళ్ళ పైన వెహికల్స్ పైన అయితే ట్రైల్ అయితే పెట్టుకొని అయితే వెళ్తుంటారండి. ఆ, అది బెస్ట్. మీరు కాకపోతే ట్రాన్స్పోర్ట్లో పంపించాలంటే మనకు డబల్ ఛార్జ్ అయిపోతుంది. ఇది రెండు వేలు ఉన్నది అనుకో, ట్రాన్స్పోర్ట్లో వచ్చేళ్ళకి అది ఒక రెండు వేలు అయిపోతుంది, నాలుగు వేలు అవుతుంది.
అయిపోతుంది. ఎవరన్నా బండ్లు వస్తూ ఉంటే పంపిస్తే మా బాగుంటుంది.
ఆ, మీది దూర ప్రాంతాల నుంచి ఏమైనా బండ్లు వచ్చినప్పుడు తీసుకెళ్తే మీకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది. అది ఆ, అయితే పెద్ద అయిపో ఫోన్ నెంబర్ కానీ
ఇప్పుడు మన మన సరుకు వచ్చి పులివెందుల దాకా పోతా ఉంది, వెహికల్స్ వస్తాయి వాళ్ళవే.
పులివెందుల వరకు పోతాయి.
అనంతపురం దాకా పోతా ఉండదు ఈ ట్రైన్.
ఏది ఈ ట్రైన్లా?
ఇక చింతామణి ఇక్కడ కూడా పోతా ఉన్నాయి.
చింతామణి
ఇప్పుడు మన ఫోన్ నెంబర్ ద్వారానే పోతా ఉన్నాయి.
ఫోన్ నెంబర్ ద్వారా
ఇప్పుడు బండ్లు వేసుకుపోయింది చింతామణి వాళ్ళు వాళ్ళు.
చింతామణి వాళ్ళ వాళ్ళ ఆ, ఆ.
అట్లా మనకి ట్రాన్స్పోర్ట్ మీద వెళ్ళిపోతూ ఉంటాయి. మనం ఎత్తి పంపిస్తాం ఇట్నాక అంతే.
ఉమ్, ఉమ్. అదండి.
వెహికల్స్ వాళ్ళు రావాల.
ఇప్పుడైతే దాదాపు కదిరి చుట్టుపక్కల వంద కిలోమీటర్ల వరకు అయితే వంద నూట యాభై కిలోమీటర్ల వరకు అయితే ట్రాన్స్పోర్ట్ నుంచి వచ్చి వెహికల్స్ అయితే వచ్చి తీసుకెళ్తుంటాయి అంటున్నారు.
సరుకు ఎప్పుడు ఉంటుంది.
సరుకు అయితే ఎప్పుడు ఉంటాయి చూడొచ్చు. ఇక్కడ వెనకాల సైడ్ చూడవచ్చు ఎన్ని ట్రైన్లు అయితే ఉన్నాయి.
ట్రైల్
దాదాపు ఎన్ని ట్రైన్లు ఉంటాయి అయితే ఇప్పుడు ఒక వంద ట్రైన్లు ఉంటాయి.
వంత ట్రైల్ ఉంటాయి,
ఆ, వంద ట్రైన్లు అయితే ఎప్పుడు ఆర్డర్ మీద రెడీగా అయితే ఉంటాయి. ఇంకా దీన్ని బట్టి ఇంకా ఎక్కువ కావాలన్నా కానీ పెద్ద ఎన్ని రోజులు టైం పడుతుంది ఒకవేళ తొందరగా?
చేపిస్తాము. మనకు తొందరగా ఏమో మూడు దినాలే మనకు టైము.
మూడు దినాల్లో మళ్ళీ వంద కావాలంటే రెడీ చేస్తారు.
మనకు పిల్లోళ్ళు ఉండారు చేసుకోవాలి.
అదండి. ఇప్పుడైతే వంద ఉన్నాయి, ఇంకా వంద కావాలంటే ఒక మూడు రోజుల్లో వంద కావాలంటే రెడీ చేస్తుంటారు. లోపల చూడొచ్చు వీళ్ళు ఐరన్ మెస్ కానీ, ఇది పొలాలకి కంచె వేసే మెస్ కానీ, వీళ్ళు మెయిన్ వచ్చేసి కంచె వేసే ఐరన్ మెస్సే వీళ్ళది.
లోపల ఐరన్ మెస్ కూడా చిక్కుతుంది.
దాని తర్వాత ఈ ట్రేలు అయితే రైతుల మేర, రైతుల రిక్వెస్ట్ మేర ఈ ట్రేలు అయితే సొంతంగా తయారు చేసి రైతులు తక్కువ ధరలో ఇవ్వాలన్న ఉద్దేశంతో అయితే రైతులకి అయితే అందిస్తున్నారండి. ఎవరైనా కావాలంటే కదిరి శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్, కదిరి మార్కెట్ యార్డ్ ముందర రాయచోటి రోడ్డు అండి.
రాయచోటి రోడ్డు
మార్కెట్ యార్డ్ ముందర అదే ఒకసారి చూపియండి అన్న.
ఇండస్ట్రీలో దగ్గర
రాయచోటి రోడ్డు, Kummaravallapalli ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ ఏరియా అంటారు కదా, ఇండస్ట్రియల్ ఏరియా ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది.
కిందనే కింద కింద ఉంది బోర్డు.
ఇంకా మార్కెట్ యార్డ్ పక్క నుంచే స్టార్ట్ అవుతుంది. అది ఒకటి గుర్తుపెట్టుకొని రైతులు అయితే కొనుగోలు అయితే చేయొచ్చు. మన ఛానల్ ద్వారా కానీ ఎవరైనా వచ్చి చెప్పినా కానీ వంద రూపాయలు అయితే తగ్గించే విధంగా అయితే ఉంటుందండి. ఇషాక్ అన్నకు కానీ ఆల్రెడీ నేను మాట్లాడినాను, అంటే ఇషాక్ అంటే వీళ్ళ అబ్బాయి అన్నకు కానీ చెప్పాను. మన ఛానల్ ద్వారా ఎవరైనా వస్తే ఒక వంద రూపాయలు చూసుకొని ఇవ్వండి అన్న అని చెప్పినాడు.
చేద్దాం, దాంట్లో తగ్గి చేద్దాము.
చూసుకొని అయితే ఇస్తారు మన ఛానల్ పేరు చెప్తే. అదండి. Thank you for watching. అన్న ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. Thank you. Right.